Mamidi Jeedipappu Pachadi కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మామిడికాయ ముక్కలు 1 కప్పు, వేయించిన జీడిపప్పు అరకప్పు, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 10, ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర 1 టీ స్పూన్, మెంతులు అర టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు 10, చింతపండు గుజ్జు తగినంత, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, కరివేపాకు 2 రెమ్మలు, నూనె పావు కప్పు.
ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. తర్వాత వీటిలో ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకుందామండి.
అన్ని ఎండుమిరపకాయలు కావాలా?
అంటే గార్నిష్కి కూడా కొనండి.
ఓ, సో అంటే ఇలా డైరెక్ట్గా ఎండుమిరపకాయలు మనము గ్రైండ్ చేసి చేసుకుంటే బాగుంటుందా?
అవునండి.
Okay okay.
ఎండుమిరపకాయలు కొంచెం వేగనిచ్చి ధనియాలు కూడా యాడ్ చేసుకుందామండి.
ఇది మనకి ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది?
ఒక 1 మంత్ అలా ఉంటుందండి.
1 మంత్ నిల్వ ఉంటుందా?
ఉంటుందండి, ఒక 1 మంత్ వరకు ఉంటుందండి.
Okay okay.
దీనిలో ఒక హాఫ్ స్పూన్ మెంతులు యాడ్ చేద్దామండి.
సో ఇవన్నీ వేయించేసి పొడి కొట్టుకోవాలా?
అవునండి.
ఆహా, ఓకే. మనకి ఇది ఎందులోకి బాగుంటుంది?
ఇది రైస్లోకి బాగుంటుందండి, దోశలోకి బాగుంటుంది, బాగానే ఉంటుంది.
దేనికైనా బాగానే ఉంటుందా? Okay okay.
ఓకేనండి, ఇవి చల్లారాయి, ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చాలా
అయిపోయిందండి, చూద్దామా?
అయిపోయింది. ఇప్పుడు దానిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం.
వెల్లుల్లి రెబ్బలు కూడాను. ఓకే, చాలా ఇలాగా
చాలండి. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు గుజ్జు యాడ్ చేద్దామండి. కొద్దిగా పసుపు యాడ్ చేద్దామండి.
మళ్ళీ తిప్పాలా?
మళ్ళీ కొంచెం తిప్పిన తర్వాత మామిడికాయ ముక్కలు యాడ్ చేద్దాం. చాలు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు యాడ్ చేద్దామండి. సరిపోతుంది అలా? చాలా సరిపోతుంది. ఇప్పుడు దానిలో ఈ మిగిలిన ముక్కలు కూడా యాడ్ చేసుకుందామండి.
ఓకే.
చాలు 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 అయిపోయిందండి. దీనిలో కొంచెం జీడిపప్పు వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా యాడ్ చేద్దామండి.
ఇదేం పౌడర్ చేయక్కర్లేదా?
అవసరం లేదండి. ఈలోగా తాలింపు వేసుకుందాం.
ఓకే ఓకే, వేయండి.
ఎండుమిరపకాయలు వేసుకుందామండి.
ఇదంతా దాంట్లో వేసేస్తారా మొత్తం?
లేదండి, వేరే బౌల్లో, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తర్వాత దాంట్లో.
దాని మీద పోపేస్తారా?
అవునండి, తీసేయండి.
తీన మరైతే బౌల్లోకి.
2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందామండి.
ఓకే,
కరివేపాకు వేసుకుందాం.
కట్టేద్దామా?
ఆఫ్ చేద్దాం. జీడిపప్పుతో గార్నిష్ చేసుకుందామండి. ఇప్పుడు మామిడి జీడిపప్పు పచ్చడి రెడీ అండి.
ఓకే, చూసారు కదండి, మామిడి జీడిపప్పు పచ్చడి రెడీ.